అందరికీ నమస్కారం. అయోధ్య రామ మందిరానికి సంబంధించిన 10 విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నెంబర్ 1, భారతదేశపు అతి పురాతన నగరం రఘునందనుడి నగరం అయోధ్య. ఈ అయోధ్య ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సరయూ నదీ తీరంలో ఉన్నటువంటి ఒక నగరం. అయోధ్యకు ఉన్న మరొక పేరు సాకేతపురం. అయోధ్య ప్రధాన రామమందిరానికి కేటాయించబడిన మొత్తం స్థలం 2.7 ఎకరాలు. నెంబర్ 2, అయోధ్య రామమందిర డిజైన్ను తయారు చేసిన వ్యక్తి సోంపురా ఫ్యామిలీకి చెందిన చంద్రకాంత్ సోంపురా. అంటే ఈ అయోధ్య ఆర్కిటెక్చరల్ డిజైన్ని తయారు చేసిన వ్యక్తి చంద్రకాంత్ సోంపురా. నెంబర్ 3, ఆగస్టు 5, 2020వ తారీఖున మన ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా 40 కిలోల వెండి ఇటుకను శాస్త్రోక్త రీతిన స్థాపించడంతో అయోధ్య రామ మందిరానికి భూమి పూజ చేయబడింది. నెంబర్ 4, ఈ అయోధ్య రామ మందిరం పురాతన నాగర్ స్టైల్లో ఉండబోతోంది. ఈ భవ్య రామ మందిరం యొక్క మొత్తం పొడవు 360 అడుగులు, వెడల్పు 235 అడుగులు, ఎత్తు 161 అడుగులతో ఉండనుంది. ఈ అయోధ్య రామ మందిరం 3 అంతస్తులలో నిర్మితం కానుంది. ఇప్పటికే మొదటి అంతస్తు నిర్మాణం పూర్తయింది. అయోధ్య రామ మందిరంలో 392 రాతి స్తంభాలను వినియోగించనున్నారు. నెంబర్ 5, అయోధ్య రామ మందిరాన్ని రాజస్థాన్కు చెందిన రెడ్ శాండ్ స్టోన్ని వినియోగిస్తూ ఈ ఆలయాన్ని నిర్మిస్తూ ఉన్నారు. నెంబర్ 6, ఈ అయోధ్య రామ మందిరంలోని మొదటి అంతస్తులోని ప్రధాన గర్భగుడిలో ramlalla విగ్రహాన్ని జనవరి 22, 2024వ సంవత్సరంలో ప్రతిష్ఠ చేయబోతున్నారు. ramlalla అంటే, లల్లా అంటే అర్థం బిడ్డ అని. ramlalla అంటే బాలరూపంలో ఉన్న శ్రీరాముడు. అంటే బాలరాముని విగ్రహాన్ని ఈ ప్రధాన గర్భాలయంలో ఆగస్టు 22వ తారీఖున మన ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా శాస్త్రోక్త రీతిన సరయూ నదీ జలాలను ఉపయోగించి ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. నెంబర్ 7, ప్రధాన గర్భాలయంలో ప్రతిష్ఠించబోతున్న ramlalla చూడటానికి 5 సంవత్సరాల బాలకుడిగా కనిపిస్తారు. నెంబర్ 8, ఈ బాలరాముని విగ్రహాన్ని తయారు చేసిన శిల్పి అరుణ్ యోగిరాజ్. అరుణ్ యోగిరాజ్ కర్ణాటక రాష్ట్రంలోని మైసూరుకు చెందిన ప్రముఖ శిల్పి. నెంబర్ 9, ఈ మొదటి అంతస్తులో ఉన్న ప్రధాన గర్భాలయాన్ని తెల్లటి మకార్నా పాలరాయితో తయారు చేశారు. నెంబర్ 10, ఈ నూతన రామమందిరానికి బంగారు పూతలో 18 ప్రధాన ద్వారాలు ఉండబోతున్నాయి. అలాగే 100 తలుపులు కూడా ఉండబోతున్నాయి. మీకు ఈ అయోధ్య రామాలయం గురించిన విషయాలు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you for your time. Thank you all.